తమ్ముళ్ళు ఐ లవ్ యూ ఐ లవ్ యూ టూ ఐ లవ్ యూ టూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ ఐ లవ్ యూ ఐ లవ్ యూ ఆల్ నేను చాలా మాట్లాడేదానికి వచ్చాను తమ్ముళ్ళు మొత్తం పోయేలాగా ఉంది చిప్పులో నుంచి మిరాయ్ ఎలా అనిపించింది మీకు అందరికీ నమస్కారం ఈరోజు ఇక్కడ ఈ స్టేజ్ మీద నిలబడారంటే అది ఓవర్ నైట్ జరిగిన కష్టం కాదు మూడు సంవత్సరాల కృషి మిరాయన కాలం ఎన్నో కళ్ళు ఎన్నో ఆశలు ఎంతో పెట్టుకొని ఈ జర్నీ స్టార్ట్ చేసాం మూడు సంవత్సరాల క్రితం అదిగో గౌతమ్ గారు ఒక సినిమా ఉందని మన తేజ గారు యాక్చువల్లీ చెప్పాలంటే తేజ గారితో స్టార్ట్ చేయాలి నేను మధ్యలో నేను కొంచెం డిజైనింగ్ ఖాళీగా ఉన్నప్పుడు డిజైనింగ్ పిల్లల కోసం గేమ్ డిజైనింగ్ అది మొదలుపెట్టాను ఇంకా చెప్పలేదు సో ఆ త్రీ ఇయర్స్ బ్యాక్ నేను గేమిట్రానిక్స్ ట్రానిక్స్ అని రజతోజా గారి స్టూడియోలో కూర్చొని ఒక పిల్లలకి గేమ్స్ బిల్డ్ చేస్తున్నావు హౌ టు బిల్డ్ ఎడ్యుకేషన్ గేమ్స్ అని చేస్తూ ఉంటే తమ్ముడు ఫోన్ చేశాడా అన్న కలవాలి ఎక్కడున్నారు తమ్ముడు ఇక్కడున్నాను రా అని చెప్తే ఇద్దరు వచ్చారు వచ్చి కలిసి ఒక సినిమా అనుకుంటున్నాం అన్న నాకు చెప్పేస్తాను ఫస్ట్ కార్తిక్ గారు మేము అనుకున్నాం ఇది ఆయన ఇట్స్ సరే నన్ను మాట్లాడమన్నారు అని చెప్పి ఈ కేమ్ వచ్చి మేము అలాగా నిలబడి ఉన్నప్పుడు ఈ జస్ట్ ఒక లైన్లో చెప్పి ఇదన్న సెటప్ యూ హ్యావ్ టు బిఆర్ బ్లాక్ స్వాడన్నా అన్నాడు ఆ బ్లాక్ స్వాడ్ ఈరోజు మహాబీర్ లామ టూ పాయింట్ టూ లాగా వచ్చేసాడు అక్కడికి సో థ్యాంక్ యూ తమ్ముడు ఒక మంచి స్క్రిప్ట్ని వెతుక్కుంటూ నేను దానికి బాగుంటానని మీరు కార్తిక్ గారు అనుకుని వచ్చినందుకు ఐ లవ్ యూ తేజ గురించి అండి ఇంకోటి చెప్పాలి హనుమాన్ లాంటి ఒక నేషనల్ సూపర్ డూపర్ హిట్ ఇచ్చిన తర్వాత ఎవరైనా ఒక వెంట వెంటనే సినిమాలు సైన్ చేద్దాం ఇమీడియట్గా వెళ్ళిపోదాం నాలుగు డబ్బులు వెనకాలేజ్ చేసుకుందాం అనే మైండ్ సెట్లో ఎవరైనా ఉంటారు అంటే తప్పులేదు ఎంతో కష్టపడి వచ్చాడు సొంతంగా వచ్చాడు అలాంటిది ఈరోజు ఈరోజు త్రీ ఇయర్స్ ఆగి హనుమాన్ ఇట్టి తర్వాత ఒక హీరో ఒక ఆర్టిస్ట్ ఎవరైనా సరే ఒక త్రీ ఇయర్స్ వేరే సినిమా చేయకుండా ఆగారంటే దట్ షోస్ ద డెడికేషన్ ఆఫ్ తేసా గారు అండ్ ఐ వాంట్ ఆల్ ఆఫ్ యూట్ అ బిగ్ గ్రౌండ్ ఆఫ్ అప్లాస్ ప్లస్ ఫర్ మాటలు కాదండి ఎన్నో టెంప్టేషన్ వస్తాయి ఎన్నో మంచి కథలు వస్తాయి ఇంకా ఒక మించి ఒక కథ వస్తూ ఉంటుంది బట్ అవన్నీ దాటుకొని ఈరోజు చిన్నారంటే హ్యాట్స్ ఆఫ్ యూ హ్యావర్ లాంగ్ వే తమ్ముడు జీవితంలో ఇంకా ఇంకా ఎంతో పెద్ద హైట్స్ వెళ్తావు అందరిని కలుపుకొని జీవితంలో ఒక నెంబర్ వన్ స్థానానికి వెళ్తామని దేవుణ్ణి కోరుకుంటున్నా లవ్ యు చిత్తూరు గురించి చెత్తకో కార్తిక్ గారు కార్తిక్ గారు గురించి చెప్పాలంటే ఈజ్ బికమ్ ఐన్ ఎమోషన్ నాకు ఆయన టాలెంట్ ముందు ఎవరైనా చిన్నపోతారు ఎస్పెషల్లీ నేను నాకు సినిమా గురించి కొంచెం తెలుసు అనుకున్నాను ఆయన కలిసాక తెలిసింది నాకు సినిమా గురించి ఏమీ తెలియదని మళ్ళీ ఫస్ట్కి వెళ్ళిపోయి నేర్చుకుంటున్నాను దట్ సౌ బ్రిలియన్ దట్ సౌ టాలెంటెడ్ ఇస్ ఆయన దాదాపు సిక్స్ సెవెన్ ఇయర్స్ బ్యాక్ రాసుకున్న కథ ఇది రాసుకుంటూ రాసుకుంటూ చాలా రీసెర్చ్ చేసి అశోకుడు తొమ్మిది పుస్తకాల గురించి చెప్పాలి కమ్యూనికేట్ చేయాలి మన హిస్టరీని ఎలాగైనా తీసుకెళ్లాలి ముందుకి హౌ కెన్ వీ టేక్ అర్ ఇండియన్ హిస్టరీ అబౌట్ అశోక్ అండ్ నైన్ బుక్స్ ఈజ్ ఆర్ డైరెక్టర్స్ విజన్ అండి అండ్ టుడే హీ క్రాఫ్ట్ ఇట్ సో వెల్ అండ్ ఇట్ ఇస్ నాట్ ఈజీ అంత ఈజీగా అనుకుంది వచ్చేలేదు అండ్ ఫస్ట్లో గౌతమ్ గారు అలాగే అందరూ కాన్సెప్ట్లైజ్ చేసినప్పుడు ముందుకి తీసుకెళ్ళాం అండ్ సినిమా షూటింగ్ స్టార్ట్ అయ్యి అలా పెద్ద పెద్దగా ఉంది అండ్ ఒకసారి ఆ క్వాలిటీ చూసిన వెంటనే ఫస్ట్ ఒక షెడ్యూల్ వెళ్ళి క్వాలిటీ తీసుకుని వచ్చారనమాట నేపాల్కి వెళ్ళి సరే చెప్పారు అందరూ హాలీవుడ్ స్టైల్లో సినిమా తీస్తాము ఇంటర్నేషనల్ స్టైల్లో తీస్తాము సినిమా అని ఆశ ఉంటుంది అందరూ చేసాం మేము కూడా అందరూ కృషి కృషి చేశారు మన ఇండస్ట్రీ నుంచి కానీ ఇట్స్ ఎ ట్రూ ఇంటర్నేషనల్ ఫిలిం స్టాండర్డ్స్ అని కార్తిక్ గారు ఆయనే డిఓపిగా ఉండి ఆయనే డైరెక్షన్ చేసుకుంటూ చేయడం మాటలు కాదండి హ్యాట్స్ ఆఫ్ కార్తిక్ గారు రియలీ వయసు వచ్చిన వారైనా తిరస్సు వంచి దనం పెడుతున్నాను యువర్ ఆసమ్ అండ్ ఎంత చెప్పినా తక్కువే ఆయన గురించి ఆయన ఎన్నో పోటీలు దాటుకొని ఈరోజు ఇక్కడ ఉన్నారు అండ్ ఈరోజు ట్రైలర్ చూస్తే మీకే అర్థమవుతుంది ఆయన ఎక్కువ మాట్లాడరు సో అందుకే ఆయన పనితనంలో చూపించేశారు థ్యాంక్ యూ కార్తిక్ గారు ఫర్ గివింగ్ మీ సచ్ వండర్ఫుల్ ఆపర్చునిటీ నేను మాట్లాడేది ఫినిష్ చేశారు డైలాగ్ ఒక్క మొక్క కూడా రాదు సార్ అలాగే విశ్వప్రసాద్ గారి గురించి మాట్లాడాలి విశ్వప్రసాద్ గారు ఎక్కడ ఆయన ఎప్పటి నుంచో తెలుసు నాకు వాళ్ళ పాప కీర్తి కీర్తి కీర్తిప్రసాద్ షీఈ్ వెరీ క్లోజ్ లైక్ మై సిస్టర్ అండ్ ఈరోజు నా చెల్లెళ్ళు ఈరోజు ఇంత పెద్ద ప్రొడక్షన్కి ప్రొడ్యూసర్ ఏంటంటే ఐఎమ్ సో హ్యాపీ అబ్బా ఐఎమ్ సో హ్యాపీ ఆర్ కమింగ్ విత్ దిస్ ఫిలిం అండ్ యూ హ్యావ్ అ లాంగ్ జర్నీ ఆల్ ది వెరీ బెస్ట్ విశ్వ గారి గురించి చెప్పాలంటే అండి ఈజ్ అ వెరీ ఈజ్ అ వెరీ బిగ్ ఆంటర్ప్రినర్ ఫ్రమ్ యుఎస్ అక్కడ వెల్ సెటిల్డ్ అక్కడ మన తెలుగు వాళ్ళకి ఎంతో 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 హెల్ప్ చేశారు అక్కడ మన ఇండస్ట్రీ అక్కడికి వెళ్ళినప్పుడల్లా ఎవరైనా మనకోసం కోసం అక్కడ ఉన్నారంటే టీజీ విశ్వప్రసాద్ గారు అని అందరూ మాట్లాడుకునే వాళ్ళు కానీ అక్కడ అంత లగ్జరీ లైఫ్ పీస్ఫుల్ లైఫ్ వదులుకొని ఒక తెలుగు తెలుగు సినిమా అనే ఒక ప్యాషను చిన్నప్పటి నుంచి ఉన్న ఒక సినిమా పిచ్చితో ప్యాషన్తో ఆయన అవన్నీ వదులుకొని ఈరోజు ఒక పక్క ఆంట్రప్రీనర్షిప్ చేస్తూ ఒక పక్క బిజినెస్ చేస్తూ ఒక పక్క సినిమా క్రియేటివ్గా ఆలోచిస్తూ ఒక పక్క యూనో సీజీ ఆఫీసులు ఓపెన్ చేసుకుంటూ అండ్ త్వరలో ఆయన ఒక ఎలక్ట్రిక్ కంపెనీ కూడా ఓపెన్ చేస్తున్నారు వెహికల్ కంపెనీ ఎవరు చేయగలుగుతారండి ఎన్ని పనులు ఒకరు మనం ఒక పని హ్యాండిల్ చేసే లోపలే స్ట్రెస్ అంటాం మనం జీరో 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 సపోర్ట్తో వచ్చాడు ఇండస్ట్రీకి ఆయన ఈరోజు కింగ్ ఆఫ్ కంటెంట్ అయి కూర్చుని ఉన్నాడు మన విశ్వప్రసాద్ గారు వంద సినిమాలు తీయాలని ఒక శ్రీకారం చుట్టుకొని చిన్న లేదు పెద్ద లేదు అందరికీ సమాన న్యాయం అనుకుంటూ రాజాసాబ్ ఏం చేస్తున్నారో మా మిరాయి కూడా అంతకంటే ఎక్కువ చేస్తున్నారు ఇలాంటి ప్రొడ్యూసర్ నేను ఎప్పుడు చూడలేదండి ఇంక ముందు చూడబోను కూడా అంటే కొంచెం బాగా మొండి అయితే నెల ఉండగలుగుతారండి ఈయన మహా మొండి అది హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ చెప్పగలుగుతాను ఇండస్ట్రీలో నిలదొక్కుని బ్రతకడం ఈజీ కాదు అలాంటిది ఇన్ని సీరియల్సు ఇన్ని మూవీసు చిన్న లేకుండా పెద్ద లేకుండా అన్ని చేసుకుంటూ ముందుకు వెళ్తున్నారంటే సార్ మీ గుండె బ్రతకాలి సార్ వంద సంవత్సరాలు ఇండస్ట్రీలో థిమింగ్లో ఉంటారు తెలిసిందే ఈయన రివర్స్ అటాక్లో వెళ్ళిపోయి ఎస్ నేనున్నాను అనుకున్న సినిమా ముందు వచ్చేందుకు కాంప్రమైజ్ అవ్వను అన్నారు ఇంత మిరాయి సినిమా హనుమాన్ అంత పెద్ద హిట్ ముందే తేజ నమ్మి కార్తిక్ గారు నమ్మి నన్ను నమ్మి ఇంత గొప్ప సినిమా తీసుకొని ఇంత పెద్దగా త్రీ ఇయర్స్ ఆగి మామూలుగా ప్రొడ్యూసర్ స్టార్ట్ చేస్తే ఆరు నెలలు టక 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 సినిమా ఫినిష్ చేసి రిలీజ్ చేయాలండి ఎందుకంటే మేము ప్రొడక్షన్ చేసినప్పుడు కూడా అలాగే చేస్తాం ఇంత ఆగి చేయాలంటే ఇంట్రెస్ట్ బర్డన్స్ రేట్లు పెరుగుతూ ఉంటాయి సో ఇన్ని టెన్షన్స్ దాటుకొని ఒక సినిమా రిలీజ్ చేయాలి ఈ త్రీ ఇయర్స్లో ఎన్ని మారినా కానీ విశ్వా గారు ప్రేమ సినిమా మీద మాత్రం మారలేదండి అది హండ్రెడ్ పర్సెంట్ నేను కల్లారు చూశాను ఈ రోజు మేమందరూ ఒక ప్యాన్ ఇండియా ప్యాన్ ఇంటర్నేషనల్ ఫిలిం కి నిలబడి నేను ఈ రోజు ఇక్కడ మాట్లాడగలుగుతున్నాను అంటే అది రియల్లీ కార్తిక్ గారికి విశ్వప్రసాద్ గారికి క్రేట్ గోస్ అండి స్పెషలీ నా తమ్ముడు తేజ కూడా శ్రేయా గారు మై ఫేవరెట్ ఎప్పటి నుంచో కలిసి పనిచేద్దా కలిసి పనిచేద్దా అనుకున్నాము కనీసం ఈ సినిమాకి ఇలా కుదిరింది అండ్ సినిమాలో జరిగిన సంఘటనలకి బ్లాక్ స్పాట్గా సారీ చెప్తున్నాను ఓకేనా అండ్ అలాగే మన హీరోయిన్ ఎరగదీయేశారు ఆల్ ది వెరీ బెస్ట్ యూ డిడ్ అ ఫ్యాంటాస్టిక్ జాబ్ అండ్ అలాగే మన మ్యూజిక్ డైరెక్టర్ గారు ఆయన ఎక్కువ మాట్లాడరు కానీ మ్యూజిక్ ఎరగదీయేశారు సో ఆల్ ది వెరీ బెస్ట్ అండ్ తమ్ముడు థ్యాంక్ యూ నేను డైరెక్టర్ గారిని ఒకటే అడిగాను ఇట్రా నా చిన్నప్పుడు క్యారెక్టర్ చేశాడు ఇతను ముక్కు షార్ప్గా ఉంది నా ముక్కు ఇలా సొట్ట ముక్కు ఉంది ఎలాగ డైరెక్టర్ గారు అన్నాను లేరు లామ్మగారు మీరు ప్రాసెస్ గొడవల్లో ఎవడో మీ ముక్కు మీద కొట్టి చప్పడైపోయింది ఆన్ టీలేజ్లో అది సెకండ్ పార్ట్లో చూపిస్తా ఉన్నారు థ్యాంక్ యూ డైరెక్టర్ గారు సో అడ్వైజ్ ఎవరైనా పేరు పేరు మర్చిపోయేంటే టైం సారీ ప్రతి ఒక్కరికి థ్యాంక్ యూ సో మచ్ సినిమా గొప్ప విజయం అందించాలి బ్లాక్ స్పాట్ క్యారెక్టరు చాలా పవర్ఫుల్ క్యారెక్టర్ నా లైఫ్లో ఇటువంటి క్యారెక్టర్ చేయలేదు అండ్ ఐఎమ్ సో హ్యాపీ అండ్ గ్రేట్ఫుల్ ఆ దేవుణ్ణి థ్యాంక్స్ చెప్పుకుంటున్నాను ప్రతిరోజు లేచినప్పుడు ఇంత గొప్ప క్యారెక్టర్ ఇచ్చినందుకు ఇంత ఒక పవర్ఫుల్ రోల్ ఇచ్చినందుకు ఐఎమ్ సో గ్రేట్ఫుల్ మిరాయక్ సూపర్ డూపర్ హిట్ అవ్వాలని ఇది వంద సంవత్సరాలు మళ్ళీ ఆడాలని సినిమా వెయ్యి కోట్లు కలెక్ట్ చేయాలని ఆ భగవంతుని కోరుకుంటూ ప్రతి మీకు సెలవు తీసుకుంటున్నాను మీ ఆశీస్సులు మీ ప్రేమ నాకు ఎప్పుడు ఉన్నది ఐ లవ్ యూ డైలాగ్ చెప్పాల్సిందే మనోజ్ గారు మీరు వాళ్ళు అడుగుతూ ఉన్నారు ఖచ్చితంగా డైలాగ్ వస్తుంది వస్తుంది ఓకే నా గతం నక్షత్రం తర్వాత నా ప్రస్తుతం ఊహాతీతం లామా మహాబీర్ లామా ఈ భూమి మీద చేయబోయే సంతకం త్వరలో ఈ బ్లాక్ స్పాట్ థియేటర్ కలుస్తారు ఐ లవ్ యూ ఐ లవ్ యూ ఆల్ ఒక్కసారి జై బోలో అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు మీరు మీ కుటుంబం ఎప్పుడు చల్లగా ఉండాలని ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాను అలాగే వంశీ శేఖర్ గారు మీరు నాకు ఎప్పుడు నా బ్రదర్స్ లాగా ఎప్పుడు నా వెన్నంటున్నారు మామూలుగా పిఆర్ లోకల్లో పెయిడ్ పిఆర్ ఇవన్నీ తెలుసుంటుందండి రెగ్యులర్ ప్రాక్టీస్ అనమాట అలాంటి నా ఒకటి విషయంలో ఇప్పటివరకు నాకు ఒక్క రూపాయి కానీ ఏది కానీ తీసుకోకుండా అన్నా నువ్వు నిలబడిన లైఫ్లో నిలబడినప్పుడు మేము చూసుకుంటా అని ఒక్క రూపాయి తీసుకోకుండా ఎన్ని సంవత్సరాలు నాతో పాటు వంశీ శేఖర్ వెన్ను వెన్నంటే ఉన్నారంటే ఎన్ని జన్మలు ఎత్తిన రుణం తీర్చుకోలేను థ్యాంక్ యూ వంశీ ఐ లవ్ యూ అలాగే ముఖ్యంగా మా మేనేజర్ అమరు నాకు తేజాకి ఇద్దరికి ఒకే మేనేజరు సో ఇద్దరు పిల్లల ముద్దుల పోలీస్ బ్రతికైపోయింది అతనుంది సో థ్యాంక్ యూ అమర్ ఫర్ ఈచ్ అండ్ ఎవ్రీ వన్ అండ్ ఎడిటర్ శేఖర్ ప్రసాద్ గారు థ్యాంక్ యూ సార్ ఇట్స్ ఆనర్ వర్కింగ్ విత్ యూ ఫర్ దిస్ ఫిలిం అండ్ అలాగే ఒకరు ఒక సినిమాని ఒక తెలుగులో రిలీజ్ చేయడమే ఇంత కష్టం అనుకుంటే ఒక కన్నడలో హోమ్లీ ఫిలిమ్స్ కానీ ఒక ధర్మా ప్రొడక్షన్స్ కానీ కరణ్ జోహర్ గారిని వి బీన్ సీయింగ్ కరణ్ జోహర్ సర్ సిన్స్ వివర్ కిడ్స్ అండ్ ద ద డిఫరెంట్ కైండ్ ఆఫ్ ఫిలిమ్స్ ఈ మేడ్ ఇట్స్ నాట్ ఎ జోక్ అండ్ ఐఎమ్ సో హ్యాపీ ఇస్ ఇన్ హ్యాండ్స్ ఇన్ బాలీవుడ్ సర్ ఇట్స్ అన్ ఆనర్ థ్యాంక్ యూ సో మచ్ ఫర్ పికింగ్ అ అప్ అండ్ ప్రతి రాష్ట్రం నుంచి తమిళనాడు నుంచి కేరళ నుంచి పెద్ద బ్యానర్లు వచ్చాయంటే అది కేరళలో విష్ణురా ప్రసాద్ గారు అది పుల్ ఆఫ్ చేయగలిగారు అగైన్ థ్యాంక్ యూ సార్ ఐ విష్ యూ ఆల్ ఆల్ ది వెరీ బెస్ట్ ఓవర్ టు మై తమ్ముడు తేజ సజ్ ద సూపర్ హీరో థ్యాంక్ యూ మనోజ్ గారు థ్యాంక్ యూ సో మచ్ అండ్ విషయూ లవ్ యూ ఆర్ ఈగర్లీ వెయిటింగ్ ఫర్ యువర్ రోల్ లైక్